Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరుండలు ఎలా తయారు చేయాలో చూద్దాం. కొబ్బరుండలు తయారు చేసుకోవడానికి రెండు పెద్ద కొబ్బరికాయలని పగలగొట్టుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని వాటర్ పోయకుండా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసేసుకోవాలి. గ్రైండ్ చేసిన కొబ్బరి మొత్తం మూడు కప్పులు వచ్చింది. మూడు కప్పుల కొబ్బరిని వేసేసుకొని గీలో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు కొబ్బరి ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్పు వాటర్ పోసుకొని మూత పెట్టుకొని కొబ్బరిని పది నిమిషాలు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత కొబ్బరి మూడు కప్పులు వేసుకున్నాం కదండి, రెండు కప్పుల బెల్లం వేసుకోవాలి. బెల్లం మొత్తం కొబ్బరిలో కలిసేలాగా కలుపుకొని బెల్లం పాకం వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి. కొబ్బరి బెల్లం ఉడికి పాకంకు దగ్గర పడిన తర్వాత రెండు ఇలాచీలని దంచి వేసుకోవాలి. కొబ్బరి ఉడికి ఉండ కట్టుకునేలాగా పాకం వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత కొబ్బరుండలు చుట్టుకొని ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. అంతేనండి, హెల్దీ tasty కొబ్బరుండలు ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.